హాయ్ అండి. ఒకలయ్యే మూడు prince cut, boat neck, back open, back model పెట్టమన్నారండి. చాలా ప్రిన్స్ కట్ మోడల్ కటింగ్స్ పెట్టాను కాబట్టి మళ్ళీ కటింగ్ ఎందుకులే అని చెప్పి బ్యాక్ వర్కే చూపిస్తున్నానండి. అందులో కొంచెం వాళ్ళకి అర్జెంట్ కూడా ఇవ్వాలండి. మొత్తం కటింగ్ పెట్టినా కూడా అవ్వదులే అని చెప్పేసి మీకు బ్యాక్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. మూడు కూడా చూపిస్తానండి. వాళ్ళు ఫొటోస్ పెట్టారు, అవి కూడా మీకు చూపిస్తాను. ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి. పైనుంచి ఇక్కడ బోట్ నెక్ కటింగ్ అయిపోయిందండి. పైనుంచి కూడా త్రీ ఇంచెస్ పెట్టుకుందాము. షోల్డర్ కూడా ఇక్కడ త్రీ ఇంచెస్ ఉందండి. ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. కింద నెక్ దగ్గర కూడా త్రీ ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇవి రెండు కలిపి ఒక లైన్ స్ట్రైట్గా వేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి రౌండ్ షేప్ తీద్దామండి. దీనిలో బాల్స్ పెట్టమన్నారు. సేమ్ ఈ నెక్ ఎలా ఉందో అలాగే స్టిచ్ చేసి దీని లోపల బాల్స్ పెట్టమన్నారు. బ్యాక్ ఓపెన్ పెట్టమన్నారు, అలాగే పెట్టుకుందాము. ఇంతేనండి. ఇది కట్ చేసుకున్న తర్వాత దీని లోపల బాల్స్ పెట్టుకొని పైన పైపింగ్ వేసుకుందాము. కింద కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు మోడల్ పెడతానండి. కటింగ్ ఇంతే ఉంటుంది. ప్రిన్స్ కట్ అంతా కూడా అంతకుముందు చాలా బ్లౌజెస్ చేసి చూపించున్నాను, అందుకని చూపించలేదండి. ఇదిగోండి బాల్స్ పెట్టమన్నారు. బాల్స్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాను నేను. ఈ బ్లౌజ్ పీస్లో చూడండి గోల్డ్ కలర్ ఉంది కాబట్టి gold colour piping, gold colour balls పెట్టమన్నారు. అందుకని నేను అవే రెడీ చేసుకున్నాను అండి. అంతకుముందు కూడా నేను షార్ట్లో చేసి చూపించాను. కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, దానిలో చూడండి. ఇదిగోండి ఇలా పెట్టాలి. ఇలా పెట్టి స్టిచ్ చేయమన్నారు. ఇక్కడ ఓపెన్ హుక్స్లు వస్తాయండి, ఇక్కడ కూడా ఓపెన్ హుక్స్లు వస్తాయి. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఒక మోడల్ అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో బాల్స్ కానీ ఇవన్నీ కూడాను. నెక్స్ట్ ఇంకా రెండు మోడల్స్ ఉన్నాయండి, అవి కూడా కుట్టేటప్పుడు కటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను.
ఇదిగోండి, ఫస్ట్ ఒక మోడల్ అయితే చూసారు కదా, సేమ్ అదే మోడల్కి ఎలా అయితే కొలతలు తీసుకొని కటింగ్ అనేది చేశారో సేమ్ అదే విధంగా ఈ బ్లౌజ్కి కూడా సేమ్ అలానే కొలతలు తీసుకుంటామండి. ఎందుకంటే సేమ్ బోర్డ్ నెక్కే కదా రెండింటికి, బట్ ఓన్లీ ఏంటంటే మనకి షేప్ డిజైన్ మాత్రమే డిఫరెన్స్ కాబట్టి సేమ్ అలానే స్టిచ్ చేసుకుని మోడల్ ఇలా పెట్టుకుంటే సరిపోయిద్దండి. నెక్స్ట్ ఇదిగోండి ఇంకొకటి అనమాట మోడల్. ఇది కూడా సేమ్ అదే మెజర్మెంట్ సేమ్ అలానే తీసుకోవాలి. మనకి ఏది చేంజ్ అయితే ఏమవ్వదని జస్ట్ మోడల్ మాత్రమే షేప్స్ షేప్స్ మాత్రం చేంజ్ అవుతాయి. ఇది వచ్చేసరికి థర్డ్ మోడల్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Support and subscribe our channel.